అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా చెప్తున్నారు, మనము ఈ శరీరం నుండి వేరై తండ్రి వద్దకు వెళ్ళాలి. ఈ శరీరాన్ని వెంట తీసుకెళ్ళలేము. అందువలన మనము శరీరాన్ని మర్చి ఆత్మనే చూడాలి. అన్నా అన్నా ఓం శాంతి అన్నా. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనము మన ఆయువును యోగ బలం ద్వారా పెంచుకునే పురుషార్థం ఎందుకు చేస్తాము? బాబా సమాధానం ఇస్తున్నారు, ఎందుకంటే మీరు తండ్రి ద్వారా ఈ జన్మలోనే అంతా తెలుసుకోవాలని ఇష్టం మీకుంటుంది కదా. తండ్రి ద్వారా అన్నీ వినాలని ఉంటుంది. అందువలన మనము యోగ బలం ద్వారా మన ఆయువును పెంచుకునే పురుషార్థం చేస్తాము. ఇప్పుడు మాత్రమే మనకు తండ్రి నుండి ప్రేమ లభిస్తుంది. ఇటువంటి ప్రేమ మళ్ళీ మొత్తం కల్పంలో మరెప్పుడూ లభించదు. శరీరం వదిలి వెళ్ళిపోయిన వారి గురించి డ్రామా అని అనడం జరుగుతుంది. వారి పాత్ర అంతవరకే ఉంది. పిల్లలు జన్మ జన్మాంతరాలు ఇతర సత్సంగాలకు వెళ్లారు. ఇప్పుడు ఇక్కడికి కూడా వచ్చారు. వాస్తవానికి దీన్ని కూడా సత్సంగం అని అంటారు. సత్యమైన సాంగత్యం మునిగిపోకుండా తేలుస్తుంది, అనగా ఉద్ధరిస్తుంది. మనము మొదట భక్తి మార్గంలో సత్సంగాలకు వెళ్ళేవారము. ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఉన్నామని పిల్లల హృదయాలకు అనిపిస్తుంది. దానికి దీనికి రాత్రికి పగలు పగలకు ఉన్నంత తేడా అనుభవం అవుతుంది మనకి. మనము ఇప్పుడు చిన్నవారమేమి కాదు. తండ్రి పరిచయం పిల్లలకు త్వరగా అర్థమవుతుంది. తండ్రి నుండి ఏ వారసత్వం లభిస్తుందో చిన్నపిల్లలు అర్థం చేసుకోలేరు. మనము బాబా వద్దకు వచ్చామని మనకు తెలుసు. తండ్రి ఓ పిల్లలారా అని అంటున్నారు. ఈ పిలుపులో పిల్లలందరూ వచ్చేస్తారు. ఆత్మలందరూ పాత్ర అభినయించేందుకు ఇంటి నుండి ఇక్కడకు వస్తారు. ఎవరెవరు ఎప్పుడెప్పుడు పాత్ర అభినయిస్తారో కూడా బుద్ధిలో ఉంది. అందరి సెక్షన్లు వేర్వేరుగా ఉంటాయి. అక్కడ నుండే వస్తారు. మళ్ళీ చివర్లో అందరూ తమ తమ సెక్షన్లలోకి వెళ్తారు. ఇదంతా డ్రామాలో నిశ్చయించబడి ఉంది. తండ్రి ఎవరిని పంపించరు. ఈ డ్రామా స్వతహాగా తయారై ఉంది. ప్రతి ఒక్కరూ తమ తమ ధర్మంలోకి వస్తూ ఉంటారు. అన్నా, మనము కల్పకల్పము ఎక్కడికైతే తప్పకుండా పోవాల్సి ఉంటుందో అక్కడికే వెళ్తాము. వైకుంఠం ఇప్పుడు సమీపానికి వచ్చేసింది. ఇప్పుడు చాలా దగ్గరకు వచ్చేసాము. ప్రతి విషయం మనకు సమీపంగా కనిపిస్తుంది. మనము జ్ఞానయోగాలలో ఎంత శక్తివంతంగా అవుతూ ఉంటామో అంత స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మనము అనేక సార్లు పాత్రను అభినయించాము. ఇప్పుడు మనకు వివేకం లభించింది. దీనిని మన వెంట తీసుకువెళ్తారు. అక్కడ ఆచార వ్యవహారాలన్నీ తెలుసుకుంటాము. ప్రారంభంలో మనకు అన్ని సాక్షాత్కారాలు జరిగాయి. అప్పుడు మనము కేవలం ఒకటి రెండు చదువుకునే వారము. మళ్ళీ చివరిలో కూడా తప్పకుండా సాక్షాత్కారాలు జరుగుతాయి. వాటిని తండ్రి కూర్చొని వినిపిస్తున్నారు. అవన్నీ చూడాలనే కోరిక మనకు ఇక్కడే ఉంటుంది. శరీరము వదలరాదని అన్నీ చూసి వెళ్ళాలని భావిస్తాము. అయితే ఆయువు పెంచుకునేందుకు యోగ బలం కావాలి. అప్పుడు తండ్రి ద్వారా ఏవైతే విన్నామో అవన్నీ చూస్తాము. ముందు వెళ్ళిపోయిన వారిని గురించి ఆలోచించరాదు. అది డ్రామాలోని వారి పాత్ర. తండ్రి నుండి ఎక్కువ ప్రేమ తీసుకునే అదృష్టం వారికి లేదు.
ఎందుకంటే మనము ఎంతెంత సేవాదారులుగా అవుతామో తండ్రికి అంత ప్రియంగా అనిపిస్తాము. ఎంతగా సేవ చేస్తామో, తండ్రిని ఎంతగా స్మృతి చేస్తామో అంతగా ఆ తండ్రి స్థిరమవుతూ ఉంటారు. అరే చింటూ, సుఖ దుఃఖాలను ఆత్మయే అనుభవిస్తుంది. అందుకే పాపాత్మ పుణ్యాత్మ అని కూడా అంటారు. మనలను అన్ని దుఃఖాల నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు పిల్లలైన మనము అనంతంలోకి వెళ్ళాలి. అందరూ సుఖవంతులుగా అవుతారు. ప్రపంచమంతా సుఖవంతంగా అయిపోతుంది. డ్రామాలో ఎవరికి ఏ పాత్ర ఉందో అది కూడా మనము అర్థం చేసుకున్నాము. మనము ఎంత సంతోషంగా ఉంటాము. మనలను స్వర్గంలోకి తీసుకువెళ్లేందుకు బాబా వచ్చారు. ఆత్మలైన మన అందరినీ స్వర్గంలోకి తీసుకెళ్తారు. మధురాతి మధురమైన పిల్లలు అని బాబా అంటున్నారు. నేను మిమ్మల్ని అన్ని దుఃఖాల నుండి దూరం చేసేందుకు వచ్చానని తండ్రి ధైర్యం చెప్తున్నారు. ఇటువంటి తండ్రిని ఎంతగా ప్రేమించాలి. అన్ని సంబంధాలు మనకు దుఃఖమునే ఇచ్చాయి. సంతానము కూడా దుఃఖమునిస్తుంది. మనము దుఃఖపడుతూ దుఃఖము కలిగించు మాటలను వింటూ వచ్చాము. ఇప్పుడు తండ్రి అన్ని విషయాలు అర్థం చేయిస్తున్నారు. ఈ విషయాలు అనేక సార్లు అర్థం చేయించారు. చక్రవర్తి రాజుగా కూడా తయారు చేశారు. కావున ఏ తండ్రి అయితే మనల్ని ఇటువంటి స్వర్గానికి అధికారులుగా చేస్తారో అటువంటి వారిపై ఎంత ప్రేమ ఉండాలి. ఒక్క తండ్రిని మాత్రమే మనము స్మృతి చేస్తాము. తండ్రి తప్ప ఇతరులెవ్వరితోనూ సంబంధం ఉండకూడదు. అన్నా, మాయ మాటి మాటికి మరపింప చేస్తుందన్నా, ఏం చేయాలన్నా? తుప్పు వదిలిపోయేందుకు బదులు ఇంకా ఎక్కువ అవుతుందన్నా. తుప్పు ఎంత తొలగిపోయిందో అంతకంటే ఎక్కువ మళ్ళీ ఏర్పడుతుంది. తండ్రి అంటున్నారు, అన్నా ఇప్పుడు పిల్లలు నన్ను స్మృతి చేస్తే మీ తుప్పు వదిలిపోతుంది. ఇందులో శ్రమ ఉంది. దేహముపై ఆకర్షణ ఉండరాదు. దేహి అభిమానులుగా అవ్వాలి. మనము ఆత్మలము. బాబా వద్దకు శరీరము సహితంగా వెళ్ళలేము. శరీరం నుండి వేరై వెళ్ళాలి. ఆత్మను చూచుట వలన తుప్పు వదిలిపోతుంది. శరీరాన్ని చూచుట వలన తుప్పు పెరుగుతుంది. అప్పుడప్పుడు పెరుగుతుంది, అప్పుడప్పుడు తగ్గుతుంది. ఇది జరుగుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు పల్లము, అప్పుడప్పుడు ఎత్తు. ఇది కూడా చాలా సున్నితమైన మార్గము. ఇలా జరుగుతూ జరుగుతూ చివరిలో కర్మాతీత స్థితిని పొందుతాము. ప్రతి విషయంలో మోసం చేసేది ముఖ్యంగా కనులే. అందుకే శరీరాన్ని చూడకండి. మన బుద్ధి శాంతిధామం సుఖధామాల వైపు తగులుకొని ఉండాలి. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. అరే చింటూ, మనము ఈరోజు హోంవర్క్ ఏం చేయాలంటే తండ్రి సందేశాన్ని వినిపించి అందరి దుఃఖాలను దూరం చేయాలి. అందరికీ సుఖమునిచ్చే దారి చూపించాలి. హద్దుల నుండి వెలువడి అనంతంలోకి వెళ్ళాలి. అంతిమ సమయంలో కొన్ని సాక్షాత్కారాలు చూసేందుకు, తండ్రి ప్రేమపూరిత పాలన తీసుకునేందుకు జ్ఞానయోగాలలో గట్టిపడాలి. ఇతరులను గురించి చింత చేయక యోగ బలం ద్వారా మన యొక్క ఆయువును పెంచుకోవాలి. అన్న, ఈరోజు బాబా మనకి బ్లెస్సింగ్ ఏమిస్తున్నారంటే నిర్లక్ష్యము లేక అటెన్షన్ యొక్క అభిమానాన్ని వదిలి తండ్రి యొక్క సహాయానికి పాత్రులుగా అయ్యే సహజ పురుషార్థి భవ. చాలామంది పిల్లలు ధైర్యం చేసేందుకు బదులు సోమరితనం లేక నిర్లక్ష్యం కారణంగా అభిమానంలోకి వచ్చి మేము సదా పాత్రులుగా ఉండనే ఉన్నాము, బాబా మాకు కాకుంటే ఇంకెవరికి సహాయం చేస్తారని భావిస్తారు. ఈ అభిమానం కారణంగా ధైర్యం చేసే విధిని మర్చిపోతారు. చాలా మందిలో స్వయంపై అటెన్షన్ ఉంచుకునే అభిమానం కూడా ఉంటుంది. అది తండ్రి సహయోగం నుండి వంచితంగా చేస్తుంది. మేము చాలా యోగం చేశాము, జ్ఞాన యో జ్ఞానయుక్త యోగయుక్త ఆత్మలుగా అయిపోయాము, సేవ యొక్క రాజధాని తయారైపోయిందని భావిస్తారు. ఈ విధమైన అభిమానాన్ని వదిలి ధైర్యము ఆధారంతో సహాయానికి పాత్రులుగా అయితే సహజ పురుషార్థులుగా అయిపోతారు. వ్యర్థము మరియు నెగటివ్ సంకల్పాలను పరివర్తన చేసి విశ్వ కళ్యాణ కార్యంలో ఉపయోగించండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.